ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజైతే దీపావళి కదా, మరి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పిల్లల్ని దగ్గర పెట్టుకుని మందులు కాల్చండి, పెద్దవారు కూడా జాగ్రత్తగానే ఉండాల్సిందండి. అగ్గితో ఎవరు కూడా సెలగాటం ఆడొద్దు, నిప్పుతో సెలగాటం ఆడొద్దు అనేవారు పెద్దవారు. చక్కగా మీరు దగ్గర మరి మందులు కాల్చేటప్పుడు నీళ్లు కొంచెం దగ్గరగా ఉండేటట్టు చూసుకోండి. దగ్గరగా అలాగే చెప్పేవారండి చిన్నప్పుడు, అలాగే చేసేవారు. కానీ ముగ్గురు పిల్లల మూల మా వారి దగ్గర పెట్టుకుని పిల్లల్ని మందులు కాల్చి చాలా జాగ్రత్తగా చూసేవారు. అయినప్పటికీ కూడా మా పాపకి గౌను కాలిపోయిందండి ఒక సంవత్సరం పెద్ద పాపకి. కానీ ఏమీ ఒంటికి చిన్న గాయం కూడా అవ్వలేదు. ఆ గౌను చాలా దలసరన్నమాట, దానివల్ల కింద కుచ్చిళ్ళు కాలినాయి అన్నమాట. అప్పటి నుంచి చాలా భయపడతాను. మా వారే చూసుకుంటారండి పిల్లల పండగలప్పుడు, ఆయనే చూసుకునేవారు. కానీ ఏది ఎలాగన్నా మా పాప మా వారిని కాదని వెనక్కి వెళ్ళి ఇలాగా ఆ దీపానికి వంగుంటం వల్ల ఆ గౌను కుచ్చిళ్ళు దీపం మీద పడినాయి అన్నమాట. మరి ప్రమాదం అనేది ఎలా జరుగుతుందో తెలియదు కదా. ఆ కుచ్చిళ్ళు కాలి గౌను పైకి వెళ్ళిపోతుంది మంట. అప్పుడు మా వారు రెండు చేతులతో నలిపేశారు. చేతులైతే మా వారు కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ పాపకైతే చిన్న గాయం అవ్వలేదండి. చక్కగా ఈరోజైతే చింతపండు పులిహార చేశానండి. మరి దీపావళికి ఎప్పుడు కూడా నేను సేమియా చేస్తానండి. పొద్దుటే చేసి పనులేంటి, సేమియా కాసేస్తానా, పులిహార చేసేస్తానా, అలానే సాంబార్ పెడతానా, బంగాళదుంప కుర్మ, గారెలు, పొద్దుట వంత అది అయిపోతుందండి. మరి పాకంలో గారెలు, పెరుగులో గారెలు వేస్తానండి చక్కగా. మరి అమ్మవారికి సాయంకాలం మరి ఆవు పాలు పరమాన్నం వండుతానండి. చక్కగా నైవేద్యం పెట్టుకుంటాను. అయితే నేను మరి సాయంత్రం సంతకాడ పూజ అయిపోయిన తర్వాత 11:30కి పూజ మొదలు పెట్టుకుని చక్కగా 12, 12:30 దాకా అమ్మవారికి మరి నాకున్న చిట్టు గాజులతోటి, వెండి పువ్వులతోటి, అలాగే తామర గింజలతోటి చక్కగా కూర్చుని పూజించుకుంటానండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ. మరి ఈ రోజైతే నాకు అదండి అమావాస్య కూడా మనం మహాలక్ష్మిని పూజించుకోవటం చాలా మంచిది. మరి పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారంటే అమావాస్యకే పూజ చేసుకుంటారటండి, నైట్ చేస్తారంట. మహాలక్ష్మికి అమావాస్య అంటే బలం. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల చాలా మంచిదని పెద్దలు చెప్పబడింది. అలా తెలిసిన వారు చేసుకునేదేనండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇదైతే చింతపండు పులిహార ఎలా చేశాను అనేది చెప్పలేదు కదా మీకు నేను. అయితే మా వారికి శనగపప్పు పనిచేయదండి, శనగపప్పు వద్దనేసి మినప్పప్పు, అలానే పల్లీలు, కొంచెం జీడిపప్పు, ఆవాలు, అలానే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు చక్కగా వేగిన తర్వాత చింతపండు రసం తీసుకుని చక్కగా ఉడికించేసుకుని ఉంచుకున్నానండి. ఆ చింతపండు రసం ఉడికేటప్పుడు ఉప్పు, కొంచెం బెల్లం వేసాను. చక్కగా పక్కన పెట్టుకున్నాను కదా.
ఆ రసం ఈ పోపు వేగిన తర్వాత ఈ పులిహోరకు సరిపడే రసం ఆ పోపులో వేసేసాను. చక్కగా మగ్గిన తర్వాత అది కలిపేసానండి. ఏం పెద్ద పని కాదు. అలాగ మనకు పోపు అప్పుడు వేపుకుని చింతపండు రసం ఎప్పుడు ఉడికించుకుని ఉంచుకున్నారనుకోండి, అది ఎప్పుడైనా చేసుకోవచ్చు అట. మన పులిహోర కావాలి అన్నప్పుడు చింతపండు పులిహోర గురించి చెప్తున్నాను. అలానే నిమ్మకాయ పులిహోర, డబ్బకాయ పులిహోర, మరేమో మామిడికాయ పులిహోర, చింతకాయ పులిహోర, ఇంకా మూడు రకాలు చేసేస్తున్నారనుకోండి. మరి డబ్బకాయ పులిహోర మాత్రం చేసేదాన్నండి నేను. ఒక 2 కేజీలు 3 కేజీలు బియ్యానికి ఒక డబ్బకాయ సరిపోయేది. అప్పుడు అంత రసం వచ్చేది. మరి ఇంట్లో చుట్టాలు ఉండేవారు, పిల్లలు ఉండేవారు, కొట్లో కుర్రోళ్ళు ఉండేవారు. ఓ 3 కేజీలన్నా పులిహోర చేసేస్తేనే కానీ సరిపోయేది కాదు. అలా చేసేదాన్ని. అప్పుడు ఇప్పుడు ఒకలా చేయాలంటే అవ్వదు కదండి. ఇంకా టైం అయిపోయింది, ఈ టైం వచ్చింది, కొంచెమే చేసుకోవచ్చని అర కేజీకి తక్కువేనండి. చేసేసానా చక్కగా ఇది ఒక సాటు పెట్టేస్తానండి. తర్వాత గారెలు వేస్తాను, చూపిస్తాను. మరి ఏదో మాటలు చెప్పేస్తున్నానండి, నా వీడియోలు అంతంత మాత్రమే కదా, అందుకు. మరి ఈ సెల్ల కూడా సరిగా కనపట్టలేదండి, మబ్బుగా అనిపిస్తుంది నాకు. చూసే వాళ్ళకి ఎలా ఉందో నాకు తెలియదు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.